నమస్కారం, NN NEWSకు స్వాగతం. నేను మీ లక్ష్మి. ఈరోజు మాజీ MLA గొట్టిపాటి కొండపనాయుడు గారి 23వ వర్ధంతి సందర్భంగా కావలి ప్రభుత్వ ఏరియా వైద్యశాల వద్ద గొట్టిపాటి కొండపనాయుడు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంస్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు పాల్గొని కొండపనాయుడు గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MLA మాట్లాడుతూ గొట్టిపాటి కొండపనాయుడు ఆశయాలను కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రతినిధులు, గొట్టిపాటి అభిమానులు పాల్గొన్నారు.
స్వర్గీయ శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు గారి 23వ వర్ధంతి సందర్భంగా ఈ రోజున వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్న కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక నిడారంభర జీవితాన్ని గడుపుతూ స్వాతంత్ర సమరంలో పాల్గొని ఎన్జి రంగా గారి ఆశయ సాధనలో వారి శిష్యులుగా కాంగ్రెస్ యొక్క కుళ్ళు కుతంత్రాలకు వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గా పోరాటం చేస్తూ కావలి రాజకీయాల్లో తనకంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ కొండపనాయుడు గారు. 1956లో గ్రామ సర్పంచ్గా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి వింజమూరు సమితి ప్రెసిడెంట్గా, చినకాక సమితి ప్రెసిడెంట్గా, జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులుగా, ఎల్ఎండి బ్యాంక్ అధ్యక్షులుగా, తన శిష్యుడైనటువంటి గొట్టిపాటి సుబ్బనాయుడు గారిని MLA చేసి తర్వాత తానే రాజకీయాల్లోకి వచ్చి ఇండిపెండెంట్ గా 1972లో కావలికి ఎనలేని సేవలు చేసినటువంటి ఒక ధీరోదాత్తుడు, రైతాంగ బాంధవుడు, రైతుల కోసం నిరంతరం కృషి చేసిన వ్యక్తి, కార్యకర్తల మనోభావాల కోసం పనిచేసేటువంటి వ్యక్తి, ఒక రైతు బాంధవుడు. కారణం, గట్టుపల్లి తన సొంత గ్రామం అయితే ఆ గ్రామానికి సోమశిల నీళ్లు రావటం లేదు. జన్మభూమిని మర్చిపోకూడదు, కన్న తల్లిని మర్చిపోకూడదు, జన్మభూమికి నీళ్లు తీసుకురావడంలో ఒక అకుంఠిత దీక్షతో ఉత్తర కాలువ సాధిస్తే తప్ప జలదంకి మండలంలో ఉన్నటువంటి తిమ్మ సముద్రం, కేశవరం, చోడవరం, గట్టుపల్లి గ్రామాలకు నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారని అప్పటికప్పుడు కమిటీగా ఏర్పరచుకొని ఉత్తర కాలువ కానీ వస్తే కలిగిరి మండలం, కొండాపురం మండలం కూడా అప్పటికి కావలిలో ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా రైతాంగంతో సస్యశ్యామలంగా పంటలు పండాలి కాబట్టి మాకు ఉత్తర కాలువ కావాలని పోరాటం చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ కొండపనాయుడు గారు. ఆ ఉత్తర కాలువకి గొట్టిపాటి కొండపనాయుడు ఉత్తర కాలువగా నామకరణం చేసినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి ఆధ్వర్యంలో తప్పకుండా ఈ 4 సంవత్సరాల్లోనే ఉత్తర కాలువను పూర్తి చేసి ఏ ఆశయాల కోసం అయితే కొండపనాయుడు త్యాగాలు చేశాడో ఆశయ సాధనలో నేను కూడా పనిచేస్తానని ఈ సందర్భంగా ఆ నాలుగు గ్రామాలకు సంబంధించిన నీళ్లు తెప్పించేదానికి నేను కూడా బాధ్యత వహించి కొండపనాయుడు గారి ఆశయాన్ని పూర్తి చేద్దామని ఆయన నేర్పిన విద్య, ఆయన వాళ్ళకు చూపించిన మార్గదర్శనం, ఆయన ఆలోచనలు ఇమిడింపు చేసిన విధానం చూస్తుంటే ఈ రోజున ఆయన శిష్యులే కావలిని ఒడిసి పట్టుకుని తెలుగుదేశాన్ని నడుపుతున్నారు. నన్ను కూడా MLAగా వెనకుండే నడుపుతున్న కొండపనాయుడు గారి అభిమానులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు.